ఏందో బాబాయ్, నువ్వు పంచాయతీలు చేయంటే నాకు అప్పచెప్తున్నావు పంచాయతీలన్నీ. ఈ పాడు పంచాయతీలన్నీ మన ఊర్లోనే జరుగుతుంటాయి.
నువ్వు చేయాలా, నువ్వు చేస్తే చూస్తా ఎట్లా చేస్తావు అనేది.
రా బాబాయ్ చూద్దువు రా.
అప్పా.
ఏమయ్యా, మీ దిక్కుమాలిన సమస్యలు ఏమున్నాయో చెప్పుకోండి మా దగ్గర తొందరగా, పక్కన మాకు వేరే పని ఉంది.
ఏ కొడక, పంచాయతీ అనేది మన గౌరవం, మన గౌరవం నిలబెట్టాలా. చూస్తా ఈరోజు నువ్వు ఏం పంచాయతీ చేస్తావు, ఎట్లా చూస్తా. స్టార్ట్ చేయి.
ఏమ్మా పంచాయతీకి వచ్చినావా నువ్వు ఫ్యాషన్ షోకి వచ్చినావా?
ఇది ఫ్యాషన్ అయ్యగారు.
ఏ నీ తలకాయ ఫ్యాషన్, నువ్వు చెప్పురా నువ్వేందో.
ఏంది మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంత ఫ్యాషన్ గా ఎందుకు వచ్చినావు నువ్వు రెడీ అయ్యి?
కాదు కాదు.
బాబాయ్ అట్లా అర్చద్దు, అందుకే నీకు పట్టపగలు తాగద్దు అంటే వినవు నువ్వు.
ఏ నువ్వు ఉండరా, మన ఊర్లో మన కొట్టేవారా?
అయ్యో మన ఊరోళ్ళు మనకు కొట్టారు బాబాయ్, పక్క ఊరోళ్ళు వచ్చి కొట్టిపోతారు మనకి.
ఆ పంచాయతీ ఏ ఆ పంచాయతీ చూడరా, ఇన్నేళ్ళు చేసినా, 50 ఏళ్ళు చేయబట్టే నువ్వు ఇప్పుడు వచ్చినావు. చేయి పని చేయి.
ఇన్నేళ్ళు చేసినా నీకేం పేరు వచ్చిందే పాడొచ్చిందే? అన్ని కొట్టేదే తప్ప దెబ్బలు తినడం తప్ప నువ్వు పంచాయతీ ఆ రోజన్నా సక్రమంగా చేసినావా?
మన పెద్ద పేరురా మనం అంటే ఊర్లో, మన ఊర్లో పెద్ద పేరు.
ఏంది పేరు అంత పాడు పేరు వచ్చింది మనకు.
మాట్లాడు ఫస్ట్, మాట్లాడరా.
మా చెప్పమ్మా తల్లి, నువ్వు మళ్ళా నవ్వుతావు గాని అది ఏంది అసలు?
ఈ పొద్దు నీకు ఇచ్చినా నీకు ఫస్ట్ మాట్లాడరా.
బాబు నువ్వు చెప్పు బాబు, ఏందో నీది సమస్య?
ఏ మాట్లాడండి.
అయ్యగారు, మా తమ్ముడు వేరే పిల్లని పిలుచుకొని వచ్చినాడు. మీరే ఎట్లన్నా కానీ పెళ్లి చేయండి అయ్యగారు.
కాదమ్మా, వేరే వాని పెళ్ళాన్ని పిలుచుకొని వచ్చేసి మా తమ్ముడు పిలుచుకొని వచ్చినాడు అంటే పంచాయతీలో కూర్చున్న వాళ్ళు పనికిమాలినోళ్ళ ఎట్లా చేస్తారనుకుంటున్నావమ్మా పెళ్ళి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొద్దిగానే బుద్ధుండి మాట్లాడుతున్నావా? అప్ప మరో మరో అని కొట్టుకుంటున్నాడు నా పెళ్ళాన్ని పిలుచుకొని వచ్చినాడు రా అని. నువ్వు లేదా నా తమ్ముడు ప్రేమించినాడు, అది చేసినాడు ఇది చేసినాడు అంటే మీ తమ్ముడు బుద్ధి తక్కువైనోడు.
గత 3 సంవత్సరాలుగా మేము ప్రేమించుకుంటున్నాం. పంచాయతీ అనుగుణంగా ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం ఈమెనే పెళ్లి చేసుకుంటా.
ఆపరా ఆపరా, ఇంతకు మించి ఒక్క మాట నీ నోటి నుంచి వచ్చినా కూడా నీ నాలికని చీరేస్తా. ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు వచ్చినావురా నువ్వు? మళ్ళీ నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకునే దానికి నువ్వే చేసుకోవచ్చు కదా ఏడన్నా పొయ్యి. మరి పంచాయతీ పంచాయతీ అని చెప్పేసి నాకు పంచి కట్టుకొని వచ్చేటట్టు చేస్తేవి నువ్వు.
ఏదో అయ్యగారు, మా తమ్మునికి ఏదో ఒకటి న్యాయం చేయండి. న్యాయం కింద ఈ లంచం తీసుకోండి అయ్యా, చకోడీలు.
ఈ చకోడీలతో ఇట్లా దాంట్లతో అంతా ఈ పెద్దరాయుడిని కొనలేవు తెలుసా నువ్వు? ఏమనుకుంటున్నావో నువ్వు? అన్ని ఏంటి పనికి మాలిన పంచాయతీలన్నీ నా దగ్గర తెచ్చేది మీరు? ఏమనుకుంటున్నారు నన్ను మీరు? ఊర్లో పెద్ద మనిషి అనుకున్నారా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? చెప్పు బాబాయ్ నువ్వన్నా తీసుకో నువ్వు కూడా మందు.
ఏ నాకేం ఇస్తావు ఇవి?
మో ఏంది మా నువ్వు ఇక్కడ వ్యాపారం చేసేటట్లున్నావు, ఇంక చాలు నీ చకోడీలు వ్యాపారం కట్టిపెట్టు.
బాగుండదు.
ఇది ఇవి కూడా తీసుకో అయ్యగారు.
కాదయ్యా చాలుపో తల్లి నువ్వు, బా అక్కడ బా ఇంక బా.
ఇదో బాబాయ్, సాయంత్రం మందులో మంచి దండికి వచ్చినాయి. కాదు, ఆ చల్లగా బీర్లు ఏంటో తెప్పించుకుంటా.
కాదురా, మంచి చేసేది బిల్లు తాగేది చెప్పు బయట. నువ్వు అంత పర్సనల్ చేసుకోవాలా ఇంట్లో?
నేను ఆడ బయట అయ్యో, నేను ఆడ సన్నగా నీతో చెప్తా అంటే నువ్వే ఊరంతా వినిపించేటట్లు గొంతు చించుకొని అరుస్తాండావు నువ్వు.
అవునా?
మళ్ళా చూడు చూడంతా వాళ్ళు మనల్ని ఎట్లా చూస్తున్నారు చూడు.
నాతో పడుతుందావా?
హాయ్ పా. మా మిమ్మల్ని కాదులే, కుక్కల్ని అల్లిస్తా ఉండేది. కాదు బాబాయ్, వాళ్ళు మనం పంచాయతీ చేసినా చేయకపోయినా వాళ్ళు పెళ్లి చేసుకునేటట్లా ఉన్నారు వాళ్ళు.
చెప్పు. ఓకే.
మనం చెప్తే ఏం వినేటట్టు ఏం లేరు వాళ్ళు. ఆ బ్యాచిలర్ పార్టీ అని చెప్పేసి ఒక కేసు బీర్లును మందు ఏమైనా మ్యాన్స్ హౌస్ అన్ని తెప్పించుకుందాము, ఏమైనా చేసుకుని సావునీలే.
వరా, నీకు ఎట్ చేసినట్టు చేయరా నువ్వు.
సర్లేపా, నువ్వు ఎట్లా ఒకటి ఇంకా పెళ్లి చేసుకో. ఆ బ్యాచిలర్ పార్టీ కింద ఏమన్నా కేసు బీర్లును ఆ మ్యాన్స్ హౌస్లు ఏమన్నా కొద్దిగా పంపి మాకు, సరేనా? ఏమ్మా పో, ఇంక పిలుచుకొని పో. చూసినా నీ పత్తి వ్యాపారం కట్టిపెట్టు తల్లి. ఈ చకోడీలు కోడీలు ఇచ్చుకుంటా మాకు నువ్వు.
బాగుండండి.
మా నీ చకోడీల వ్యాపారం కట్టిపెట్టమ్మా. ఏందో బాబాయ్, ఆ పిల్లోనికి 30 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి కాలేదని ఏందో కకృతి పని చేసినాడు. ఇంక మేము చెప్పినా చెప్పకపోయినా ఆ పిల్లోడు పెళ్లి చేసుకునేటట్లున్నాడు. ఏందో ఆ బ్యాచిలర్ పార్టీ ఇచ్చేసి ఆ కొల్లబెట్టుకుని యాడని చేసుకోపో. ఏమ్మా?
అయ్యగారు, ఏదో పనిపిస్తా పనిపిస్తా అంటే వచ్చినాను అయ్యగారు. లాస్ట్ భార్య పోస్ట్ ఇచ్చినాడు పనికి మాలినోడు.
ఏందిరా మమ్మల్ని తిక్కోళ్ళని చేసినావరా పెద్ద మనుషుల ముందరా?